పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం. పెద్దపల్లి పట్టణంలోని అరబిందో కాకతీయ పాఠశాలలో శనివారం ఫుడ్ ఫెస్టివల్ను ఘనంగా నిర్వహించారు. ఫుడ్ ఫెస్టివల్లో పాఠశాలలోని చాలా మంది విద్యార్థులు ఉత్సాహంతో వివిధ రకాల వంటకాలతో మైమర్పించారు. నోరూరించే వంటకాలు చేసి అతిథులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఆకట్టుకునే విధంగా వంటలు చేసి ప్రశంసలు పొందారు. ఈ ఫెస్టివల్లో వెజ్ ఐటమ్స్, స్వీట్స్, పలు రకాలైన హాట్ ఐటమ్స్ ఈ విభాగాలలో విద్యార్థులు చాలా రకాల వంటకాలను తయారు చేశారు. షెఫ్ చేసే విధంగా వంటకాలతో అందరు నచ్చే విధంగా, చూస్తేనే నోటిలో నీళ్లు నమిలే విధంగా అద్భుతమైన వంటకాలను చేశారు. ఈ కార్యక్రమం గురించి కరస్పాండెంట్ ఆర్వి రమణారావు మాట్లాడుతూ, విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుండేలా వారిలో సృజనాత్మకత వెలికి తీయడంలో మా పాఠశాల అన్ని విధాలుగా ముందుంటుందన్నారు. తల్లిదండ్రులు ఇంటి వద్ద పిల్లల కోసం ఎలా వంట చేస్తున్నారు చూసి నేర్చుకోవడం ఇది ఒక రకమైన అధ్యయనం అని పిల్లల యొక్క వంటలను ప్రశంసించారు. ఈ కార్యక్రమానికి సహకరించి పునః తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ మణి, ప్రిన్సిపాల్ సుధాకర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మా పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ అని కొత్త సాంప్రదాయానికి పిల్లలకు బాధ్యత నేర్పడానికి తల్లుల సహకారంతో పిల్లలు రకరకాల వంటలు తీసుకొచ్చారు. నా పిల్లలకు వంట ఏంటి, ఇంట్లో ఇది చేయడానికి తల్లి ఎంత కష్టపడుతుంది అన్నది వాళ్ళకు తెలియాలి. రుచులు వేరు, తిండి వేరు, కానీ కష్టపడే తల్లి ఇంపార్టెన్స్ ఏందన్నది నా పిల్లలకు తెలియజేయాలన్న దాని కొరకు ఫుడ్ అన్నది ఏంటి, అది ఎన్ని రకాలు ఉంటుంది, ఎట్లా తయారు చేయాలన్నది నేర్పడానికి నా పిల్లలు ఆనందంగా ఈరోజు గడపడానికి, ఒక పండుగ వాతావరణం ఏర్పడడానికి దోహదం చేయడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి సహకరించిన మా టీచర్స్కి, మా ఉపాధ్యాయులకు సహకరించి తోడ్పాటు అందించిన ముఖ్యంగా తల్లులకు నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ నా పిల్లలకు శుభాశీస్సులు అందజేస్తున్నాను. వాళ్ళకు నా దీవెనలు అందజేస్తున్నాను. Thank you.